Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి వాళ్ళైతే ఒక్క కోడనైతే అడుగుతున్నారు. మరి ఆ ఒక్క కోడ వచ్చేసి 62,000 అయితే చెప్తున్నాడు. సో ఏమైనా బేరం అడిగితే తగ్గొచ్చు. సో బేరం అయితే చేస్తే రేట్ అయితే తగ్గుతారు బ్రో. బేరం చేయందే మనం అడిగితే ఎలా తగ్గుతారు చెప్పండి. పాల పళ్ళ కోడె ఒకటి వచ్చేసి 62,000 చెప్తున్నారు, అడిగితే తగ్గొచ్చు. మరి వాళ్ళైతే ఇంకా దాని క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. మరి దాన్ని అయితే ఒక చూసి అయితే వెళ్ళిపోయినారు అడిగేసి, తీసుకుంటారేమో అనుకున్నా, తీసుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.